జై శ్రీమన్నారాయణ. చూడండి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలని అందరికీ ఉంటుంది కదా. కానీ ఎలా వెలిగించాలి? మనం ఉపవాసం ఉండలేము కదా. మనం వెలిగించకపోతే మనకు ఆ కొరత అనేది అలాగే ఉంటుంది. కార్తీక పౌర్ణమి అందరూ వెలిగిస్తున్నారు, కానీ నేను ఉపవాసం ఉండలేదు, ఏం చేయాలి అని మీరు ఆందోళన పడుతున్నారా? అయితే ఇది ఎక్కడ మీరు క్లిక్ చేయకుండా జాగ్రత్తగా విన్నట్లయితే మొత్తం మీకు మీకు అర్థమవుతుంది. అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించాలి మన అనేది నేను ఇప్పుడు చెప్తాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ చిప్పలో నూనె పోసి, అంటే మనకి నారీకేలి దీపం అంటారు అది. అంటే మనం కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి వెలిగించవచ్చు. కానీ అది ఎలాగా అంటే మీరు నిద్ర లేవగానే మీరు నాలుగు గంటలకు అలాగా లెగిసి ఆ తర్వాత మీరు స్నానాలు చేసి బ్రష్ చేసి అన్ని పాచి పనులన్నీ అయిన తర్వాత మీరు వెలుతురు రాకుండగానే, అంటే చుక్కలు మీకు కనిపిస్తూ ఉండగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టి వెలిగించండి. మీరు పౌర్ణమి కదా, ఉదయం పూట వెలిగించుకుంటే మీకు సాయంత్రం నత్తాలు అంటే ఉపవాసం చేయకపోయినా కూడా, ఉపవాసం అనేది పూర్తిగా చేసేదాన్ని ఉపవాసం అంటారు. నత్తాలు అనేదాన్ని ఏమంటారంటే మనకి చుక్కలను చూసి తింటూ ఉంటారు. సాయంత్రం మళ్ళీ పగలంతా ఇక ఏమీ తినకుండా అలాగే ఉండి సాయంత్రం చుక్కల్ని చూసి చంద్రుడిని చూసి తింటారనమాట. అలాగే దాన్నే మనం నత్తాలు ఉపవాసం అని కూడా అంటామన్నమాట. అయితే మీరు ఆ సాయంత్రం వెలిగించుకోవాలి అనుకుంటే మాత్రం ఉపవాసం అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఉపవాసం చేసి ఉదయం పూట ఏమి తినకుండా సాయంత్రం పూట గుడి దగ్గరికైనా వెళ్ళొచ్చు, లేదు అంటే తులసి కోట దగ్గరైనా కూడా మీరు బియ్యపిండితో చేసిన ప్రమిదలోనైనా, లేదు అంటే నారీకేలిలోనైనా, లేదు అంటే మీరు విడిగా మామూలుగా ప్రమిదైనా కొంచెం పెద్ద ప్రమిదైనా తీసుకొని, లేదంటే ఇలాంటి ఇత్తడి ప్లేట్ అయినా తీసుకొని ఆ ప్లేట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు నానబెట్టుకొని పెట్టుకోండి. అన్ని నైవేద్యాలు అవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అన్నీ అయిన తర్వాత చుక్కలను చూసి వెలిగించుకొని మహానైవేద్యం అయితే పెట్టి తులసి కోట దగ్గర అప్పుడు మీరు తినొచ్చు అనమాట. ఉపవాసం అనేది చేయొచ్చు. అంటే మీరు తీరిపోతుంది అనమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఉపవాసం కూడా అయిపోతుంది కదా. చుక్కలను చుక్కలను చూసి తినేసేయచ్చు అనమాట. కానీ మేము అలా ఉండలేము, మా వల్ల కాదు అనే వాళ్ళు మాత్రం ఉదయం పూటే చేసేసుకోండి. రేపు మార్నింగు చుక్కలు ఉండగానే మీరు దీపం అయితే వెలిగించుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోండి. తులసి కోట దగ్గరైనా, లేదు అంటే గుడికైనా వెళ్ళొచ్చు. మీరు ఎక్కడైనా కూడా వెలిగించుకోవచ్చండి. అక్కడ ధ్వజస్తంభం దగ్గర, గుడి దగ్గర అయితే ధ్వజస్తంభం దగ్గర కొంచెం నీళ్లు చల్లి అక్కడ బియ్యపిండితోటి ముగ్గు వేసుకొని మా మన అష్టదళ ముగ్గు వేసుకొని వెలిగించి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారండి. అది చాలా మంచిది కూడా.
అలా వెలిగించుకున్నట్టయితే అయితే మనకి ఇవన్నీ అవ్వవు, మనం చేయలేము కాబట్టి సాయంత్రం పూట మీరు చేయలేరు కాబట్టి ఉదయం పూట చేసుకోండి. చేయగలిగితే మీరు సాయంత్రం పూట చేసుకుంటే ఆ ఫలితం అనేది ఎప్పటికీ ఉంటుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు వెలిగించాలి అంటే ఎందుకు, ఆ ప్రాముఖ్యత ఏమిటి అంటే మనము ఆటంకాలు అవి వస్తుంటాయి మనకి. చాలా ఆడవారి కంటే ఏదో ఒక ఆటంకం అయితే వస్తుంటుంది. అందులోనూ మనం ఎక్కడికన్నా ఊరు వెళ్తాము, ఒక వారం రోజులు ఉండము, ఒక నాలుగు ఐదు రోజులు ఉండం కదా. అలా నిత్య దీపారాధన చేయలేం కదా. ఇంట్లో పిల్లలు కానీ మనకు కానీ ఏదైనా కొంచెం బాగోలేకపోయినా వెలిగించం కదా. అవన్నీ కూడా మనకి కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాము అని అయితే వెలిగిస్తే మీకు ఇవన్నీ కూడా కలిసి వస్తాయి అన్నమాట. మనం ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటే నిత్య దీపారాధన మనకి మూడు వందల అరవై ఐదు రోజులు చేసిన ఫలితం వస్తుందని చెప్పేసి అందరూ కూడా అలా చేస్తారు. ప్లీజ్ నా షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే పెట్టండి. Thank you.